హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుంది ఫివర్ ఆసుపత్రిలో డిఎంఓగా పనిచేస్తున్న ఓ మహిళ డాక్టర్కు కరోనా రావడంతో ఆమె చాదరగట్లోని తుంబె ఆసుపత్రిలో చేరింది అయితే ఇరవై నాలుగు గంటల ఆసుపత్రిలో ఉన్నందుకు లక్ష పదహైదు వేల రూపాయలు బిల్ వేయటంతో ఆమె షాక్ అయింది ఇదేమిటి అని ఆమె ప్రశ్నించగా నువ్వు డిఎంఓ అయితే మాకేంటంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని నన్ను నిర్బంధించారని ఆ మహిళ ఏడుస్తూ సెల్ఫీ వీడియో తీసింది ఆ వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు ప్రభుత్వాన్ని ఆసుపత్రిని దుమ్మెత్తిపోస్తున్నారు బంగారు తెలంగాణ అని చెప్పిన కేసీఆర్ గారు డాక్టర్లకి ఇలాంటి దుస్థితి పడితే సామాన్య ప్రజలకు ఎలాంటి భద్రత కల్పిస్తారని నెటిజన్స్ మండిపడుతున్నారు ఏదైతేనేమి ఆ సదర్ డాక్టర్కి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం కాబట్టి ఈ వీడియోని మీ వాట్సాప్ ఫేస్బుక్లలో షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ హలో కోవిడ్ వయరద NH ఆథతో ప్రాత౮ హి యల్ ఉదిడో తుంన మతౌన సుమబెరదా ద్నూ తుదిం చారగార్. పుట్ల నమోదలుగొఁ ఎరన్దల Henderson, ఎసు న్ నిసీ్ రుచవారొలు ముద� We want discharge, they are not discharging, they are not behaving properly. <laughs> they gave me insulin at two and the sister is uh no, denying she didn't give me insulin, then either they gave me food after insulin, ten units of insulin was given to me, and the sister is denying she didn't give me insulin. My my daughter is also COVID positive, my brother and my sister also COVID positive. <laughs> And I'm not going, getting proper medication here. And the sister is telling she didn't give me insulin because the afternoon nurse, she, morning nurse, she gave and went away without food. And this nurse is denying I didn't give insulin. You know, you are not allowing us to come inside and also false things they are alleging on us. I'm in trouble. Please help. I can't give them every day one lakh rupees. I can't pay. I don't have that much amount. I want discharge right now. Please help me. I'm a COVID warrior.